అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సైకోటిక్ రాముడు ఇరవై ఒకటో భాగం. రచయిత రూప గారు. తనకి తల్లి ఎవరో తండ్రి ఎవరో కూడా తెలియదు. అలాంటి దాన్ని నా కోడలుగా చేసుకోవాలనుకున్న ఏ మందు పెట్టిందో నాకు నా కొడుక్కి. దీని వెనక తిరుగుతూ ఉన్నాం. చెల్లెమ్మ మాటలు కరెక్ట్గా రానివ్వండి. మీ ఇష్టానికి మీరు మాట్లాడుతున్నారు. మీకు ఎవరు చెల్లెమ్మ? మీలాంటి వాళ్ళని నా గుమ్మం ఎక్కించడమే నేను చేసిన తప్పు. నా కొడుకు ఇలాంటి పరిస్థితి తీసుకువచ్చినందుకు ఇంతకింతకి అనుభవిస్తారని శపిస్తుంది. భూమికి కళ్ళల్లో నీళ్లు జరజర రాలిపోతాయి. కస్తూరి చెంపను చెల్లుమనిపిస్తారు ధనుంజయ్ గారు. చూస్తున్న భూమి భాస్కర్ రావు గారు షాక్తో చూస్తూ ఉండిపోతారు. వెనుక నుంచి వస్తున్న దివాకర్, కిరణ్, కరుణ, సునీత వాళ్ళు అక్కడే ఆగి చూస్తూ ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నావు? తన గురించి ఏం తెలుసని? నీకు ఒక ఆడపిల్ల ఉంది. తన గురించి ఎవరైనా ఇలా మాట్లాడితే నువ్వు ఒప్పుకుంటావా? ఉదయం వరకు ప్రేమ చూపించావు, ఈలోపు ఏమైంది నీకు? ప్రాణాలతో పోరాడుతున్న తనని పట్టుకుని నిన్ను మాటలంటావు, కొంచెమైనా బుద్ధుందా అని కోపంతో అంటారు ధనంజయ్ గారు. ఏంటన్నయ్యా, పుట్టింది మొదలు మేమే ఒక్క మాట అన్నది లేదు మా చెల్లాయిని. అలాంటిది ఈ రోజున ఎవరి కోసమో నువ్వు నా చెల్లాయిని కొట్టడం ఏంటి? అయినా తను అన్న దాంట్లో తప్పే ఉంది. ఈరోజు నా అల్లుడికి ఈ పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఈ అమ్మాయి కాదా? అయినా ఇలాంటి వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. డబ్బులున్న మొగాళ్ళని వెనుక తిప్పించుకొని వారితో తాళి కట్టించుకొని ఇంటికి యువరాని అయిపోదామని ప్లాన్స్ వేసుకొని వస్తారు. ఆ అవునా, అయితే మీ చెల్లి కూడా నా విషయంలో అలానే చేసిందా అని ఉరుము చూశాడు ధనంజయ్. బావా ఏం మాట్లాడుతున్నారు? మా చెల్లాయికి ఆ అలకా జనానికి పోలికేంటి? ఈరోజు నాలుగు డబ్బులు వెనుక ఉన్నాయని మన గతాన్ని మర్చిపోకూడదు. అలానే నేను మీ చెల్లిని ఇష్టపడుతున్నప్పుడు మీ పరిస్థితిని ఒకసారి గుర్తు చేసుకోండి. ఇంకోసారి భూమిని ఒక్క మాట అన్నా కానీ బావని కూడా చూడనని తెగేసి చెప్పి భూమి నువ్వు రామ్మా అని ఆకాష్ రూమ్కి తీసుకుని వెళ్తాడు. తలకి కాళ్ళకి చేతులకి కట్టులతో ఉన్న అతన్ని చూసిన వెంటనే దుఃఖం పొంగుకుంటూ వస్తుంది. బెడ్కి సైడ్న కూర్చొని ఆకాష్ అని ప్రేమగా పిలుస్తుంది తనని. లోపల నుంచి భాస్కర్రావు, ధనుంజయ్ గారు బయటకు వచ్చేస్తారు. కానీ అతనిలో చలనం ఉండదు. అతని చేయి పట్టుకొని ఈ చేత్తో నా మెడలో తాళి కట్టించుకోవాలి, నీతో నా లైఫ్ స్టార్ట్ చేయాలని ఎన్నో కలలు కన్నాను. కానీ ఆ దేవుడికి అవి ఇష్టం లేనట్టున్నాయి. ఆనందాన్ని ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ దూరం చేస్తున్నాడు. అయినా ఇప్పుడు నాకన్నా కరుణకు మీ తోడు అవసరం. నేను మీకు దగ్గరగా ఉంటే మీరు కరుణకు సొంతం కారు. మీ నుంచి నేను శాశ్వతంగా దూరం అయిపోతాను. నా గురించి వెతకండి. మీరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని ఆకాష్ నుదుటి మీద ముద్దు పెట్టి లేవబోతూ ఉంటే తన చేతిని ఆకాష్ పట్టుకుంటాడు. షాక్ అవుతూ వెనక్కి తిరుగుతుంది. భూమి అని కలవరిస్తాడు. సార్ అని పిలుస్తుంది. ఇంతలో బయట ఉన్న ధనంజయ్ లోపలికి వచ్చి ఏంటమ్మా అని అడుగుతాడు. ఆకాష్ సార్లో చలనం వచ్చింది. నా చేయి పట్టుకుని నా పేరుని కూడా పిలిచారు. అవునా, ఆగు నేను డాక్టర్ని పిలుస్తానని వెళ్తారు.
డాక్టర్ వచ్చి చెక్ చేశాక మీరు ఇతన్ని ఎంత త్వరగా తీసుకుని వెళ్తే అంత మంచిది, లేట్ చేసే కొద్దీ అతని ప్రాణాలకే ప్రమాదం అని చెప్తాడు. ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో స్టార్ట్ అవుతామని చెప్పి భూమి నువ్వు ఎక్కువగా కంగారు పడకు, నేను ఎప్పటికప్పుడు నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను, నువ్వు పూర్తిగా కోలుకున్నాక నిన్ను లండన్ తీసుకుని వెళ్తాను సరేనా అని తన తలని మరి ఎక్కువగా ఆలోచించి హెల్త్ పాడు చేసుకోకు, ఏది ఏమైనా ఎవరు ఎన్ని చేసినా నీతో ఆకాష్ పెళ్లి జరిగి తీరుతుందని మాటిస్తాడు ధనంజయ్ గారు. సార్ జాగ్రత్త సార్ అని మాత్రమే చెప్తుంది. అంబులెన్స్ రావడంతో ఆకాష్ని తీసుకొని అందరూ వెళ్ళిపోతారు. భూమి మనసుకు చాలా వెల్తిగా ప్రాణమే వెళ్ళిపోతున్నట్టుగా అనిపిస్తుంది. నాన్న నాకు ఇక్కడ ఉండాలని లేదు, ప్లీజ్ వెళ్ళిపోదాం మన ఇంటికి అని అంటుంది. లేదమ్మా ఇంకో వారం ఇక్కడే మనం ఉండాలి, నువ్వు ఎంత త్వరగా కోలుకుంటే అంత త్వరగా వెళ్ళిపోవచ్చు అని తనని తీసుకొని రూమ్కి వెళ్తాడు. నైట్ పదవుతూ ఉండగా ఫుడ్ తీసుకొని భాస్కర్ రావు గారు వస్తారు. అమ్మ కొంచెం అన్నం తిని ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకో. నాన్న మనం ఇక్కడ నుంచి వేరే ఊరికి వెళ్ళిపోదామా? మధ్యాహ్నం జరిగింది మనసులో పెట్టుకొని ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు తల్లి. లేదు నాన్న, కస్తూరి మేడం కోపంలో అలా అన్నారే కానీ నేనంటే తనకి చాలా ఇష్టం. మరి డెసిషన్ ఎందుకు తీసుకుంటున్నావు? రేపు నీకు ఆకాష్ బాబుకి పెళ్ళైతే మళ్ళీ నువ్వు ఈ ఊరికే రావాలి కదమ్మా. ఒక వెర్రినవ్వు నవ్వి నేను ఆకాష్ సార్ని పెళ్లి చేసుకోను నాన్న. ఏం మాట్లాడుతున్నావు భూమి? నిజం నాన్న, మీతో చెప్పకుండా నా బాధ తీరుతుంది. కరుణ గారు కడుపుతో ఉన్నారు, తన కడుపులో బిడ్డకి తండ్రి ఆకాష్ సార్. ఈ విషయం ఆకాష్ సార్కి కూడా తెలియదు. ఏంటి తల్లి నువ్వు చెప్పేది? అవును నాన్న, నాకు ఈరోజే తెలిసింది. ఇప్పుడు ఆకాష్ సార్తో నాకు పెళ్ళి అవడం కన్నా కరుణ గారి కడుపులో బిడ్డకి తండ్రి అవసరం ఉంది. నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు అది జరగదు. అందుకే నాకు రికవరీ అయిన వెంటనే మనం వెళ్ళిపోదాం. ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయారు భాస్కర్ రావు గారు. ప్లీజ్ నాన్న. సరే తల్లి, ఫస్ట్ నువ్వు తిను, మనం దీని గురించి మళ్ళీ ఆలోచిద్దామని తనకి తినిపించి ఆయన బయటకు వస్తాడు. కూతురు జీవితం ఇలా అవుతుందని ఊహించని భాస్కర్ రావు గారు కుమిలి కుమిలి ఏడుస్తూ అక్కడే కూలబడతారు. ఆ మరుసటి రోజు డాక్టర్ యథావిధిగా వచ్చి భూమిని చెక్ చేసి తను ఇప్పుడు బెటర్గా ఉంది, ఇంకో వన్ వీక్ అబ్జర్వేషన్లో పెడితే ఆ తర్వాత డిశ్చార్జ్ చేస్తామని భాస్కర్ రావు గారికి చెప్తాడు. Thank you doctor అని. డాక్టర్ నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, ప్లీజ్ ఇంటికి వెళ్ళనివ్వండి. లేదు భూమి, నువ్వు బెటర్గా అయ్యావంటే నా ఉద్దేశం నీ బాడీ ట్రీట్మెంట్కి సహకరిస్తుంది అంతే కానీ నువ్వు లేచి నీ అంతటి నువ్వు నడిచేంత కాదు. అయినా నీకు అయ్యింది బ్రెయిన్ ఆపరేషన్, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. So please cooperate with us అని చెప్పి వెళ్ళిపోతాడు. అమ్మా ప్లీజ్ ఇంకొన్ని రోజులు ఉండి నీకు నయమయ్యాక వెళ్ళిపోదాం, హాస్పిటల్ నుంచే కాదు ఈ ఊరు నుంచి కూడా. నిజంగానా నాన్న? అవును తల్లి, నేను బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. Thanks నాన్న. అట్ లండన్ ఒక పెద్ద మల్టీనేషనల్ హాస్పిటల్లో బయట ఇద్దరు డాక్టర్స్, నలుగురు వార్డ్ బాయ్స్ స్ట్రెచర్స్తో నిలబడి ఉన్నారు. వాళ్ళ ముందు ఒక పెద్ద కారు ఆగింది. ఇమీడియట్గా పేషెంట్ తీసుకొని ఐసీయూలోకి వెళ్తారు. బయట రెడ్ కలర్ లైట్ వెలుగుతోంది. ధనుంజయ్ గారు అక్కడే నిలబడి ఉన్న అజయ్ని చూసి చాలా హ్యాపీ అవుతూ thank you Ajay, నీ హెల్ప్ వల్ల ఇది సాధ్యమైందని కృతజ్ఞతాభావంతో చూస్తాడు. ప్లీజ్ అంకుల్, మీరు అలా మాట్లాడకండి. నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను అంటే దానికి కారణం మీరు ఆకాష్. ఆ రుణం నేను ఎంత తీర్చినా పోయేది కాదు. ఎక్కడో అనాథగా బతకాల్సిన నన్ను తీసుకొని వచ్చి పెంచి చదివించి ఈరోజు ఇక్కడ ఉన్న మీ బ్రాంచ్ని చూసుకునేంత గొప్పవాణ్ణి చేశారు.
దానికి ఏమిచ్చినా మీకు తక్కువే. ఇంతలో కస్తూరి, అవును విజయ్, మీ వైఫ్ సునంద్ ఎలా ఉంది? బాగుంది ఆంటీ, వన్ మంత్ బ్యాక్ బాబు పుట్టాడు. ఈ టైం వాళ్ళ పేరెంట్స్ అవసరం ఉందని నేను తనని ఇండియా పంపించాను. ఇంకో టూ మంత్స్లో తను వచ్చేస్తుంది. అక్కడే ఉన్న సునీత కరుణ దివాకర్ని పలకరించి, ఇక్కడ దగ్గరగా హోటల్ బుక్ చేశాను, మీరు ఫ్రెష్ అయ్యి రండి, డాక్టర్తో నేను మాట్లాడతానని అంటాడు. సునీత, కరుణ, దివాకర్ వాళ్ళతో పాటు కస్తూరిని కూడా పంపించి హోటల్కి ధనుంజయ్, విజయ్ మాత్రం హాస్పిటల్లో ఉంటారు. కారులో ఎక్కిన కస్తూరిని చూసి దివాకర్, ఏంటి చెల్లాయి ఇదెవరో బజార్ దాని గురించి బావ నీ మీద చేయి చేసుకోవడం ఏంటి? నాకైతే నరాలు చిట్లిపోయాయి. ఆ మహాతల్లి ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. అలాంటి దాన్ని ఏం చేసినా పాపం లేదని అగ్నికి ఆజ్యం పోసినట్టు కస్తూరికి అన్ని నూరి ఎక్కిస్తున్నాడు. దాంతో అగ్గి మీద గుగ్గిలంలా అయ్యింది కస్తూరి పరిస్థితి. నువ్వు చెప్పింది నిజమన్నయ్య, పెళ్ళైనప్పటి నుంచి నా భర్త ఒక మాట కూడా అని ఎరగడు నన్ను. కానీ ఆ ముదనష్టపు దానివల్ల నన్ను కొట్టాడు. ఆకాష్తో పెళ్ళికి రెడీ అయింది చూస్తా అది ఎలా జరుగుతుందో. నా కంఠంలో ప్రాణం ఉండగా వాళ్ళిద్దరిని ఒకటి చేయను అంటుంది. ఇంతలో హోటల్ రావడంతో విజయ్ బుక్ చేసిన రూమ్స్కి వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఉంటారు. కరుణ, ఇదే మంచి అవకాశం, నువ్వు చెల్లాయితో ఆకాష్తో ఇక్కడ ఉన్నన్ని రోజులు క్లోజ్గా ఉండాలి. అప్పుడే మనం అనుకున్నవన్నీ జరుగుతాయి. నీ సొంత బుర్ర యూజ్ చేస్తే ఇక్కడ నుంచి రిటర్న్ ఇండియాకి నేను తప్ప మీ ఇద్దరు రారు అని చెప్తూ అర్థమైందా? ఆ నాన్న అని తలుపుతుంది. చెల్లాయి రూమ్లోకి వెళ్ళి తనకి ఏమైనా హెల్ప్ కావాలేమో చూడని పంపిస్తాడు. పక్క రూమ్కి వచ్చి డోర్ నాక్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేసిన కస్తూరి లోపలికి రామ్మా అని అంటుంది. ఆంటీ మీకేమైనా హెల్ప్ కావాలేమోనని వచ్చాను. అంటే ఇక్కడ వాష్రూమ్ ఇండియాతో పోల్చుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఫుడ్ కూడా ఏం తినాలో ఐడియా ఉండదు అని హెల్ప్ చేయడానికి వచ్చాను. బంగారమైన నిన్ను ఇంట్లో పెట్టుకొని ఇద్దరిని నెత్తిన పెట్టుకొని ఈరోజు ఈ పరిస్థితి తీసుకొని వచ్చానని కొంగు పట్టుకొని ఏడుస్తుంది. ఆంటీ ఇప్పుడు మీరు ఏడవకండి, ఏది జరిగినా మన మంచికే. ఫస్ట్ ఆకాష్ హెల్త్ క్యూర్ అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుందామని చెప్తుంది. లేదు కర్ణ, దానికి ముందు నేను ఒకటి చేయాలి. ఏంటి ఆంటీ? చెప్తాను, ఫ్రెష్ అవ్వు నువ్వు కూడా అంటుంది. అందరూ ఫ్రెష్ అయ్యి ఫుడ్ తిని పక్కనే ఉన్న టెంపుల్కి వెళ్తారు. ఆకాష్ హెల్త్ మెరుగవ్వాలని పూజలన్నీ అయ్యాక దివాకర్తో, అన్నయ్య నేను ఒకటి అడుగుతాను ఇస్తావా? నువ్వు ఆర్డర్ వేయాలి చెల్లాయి, ఎలా రిక్వెస్ట్ చేయకూడదు, కానీ ఎప్పుడు రిక్వెస్ట్ చేయాల్సిన పరిస్థితే వచ్చింది అన్నయ్య, అందుకే అడుగుతున్నా. సరే ఇస్తాను, ఇంతకీ ఏం కావాలి? నీ కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నా, నువ్వు నీ కూతుర్ని ఇస్తావా? ఎప్పటికీ ప్లాన్ వర్కౌట్ అవుతుందనుకున్న దివాకర్కి లక్కీగా కస్తూరి అడగడం చూసి ఆనందంతో కేరింతలు కొట్టాడు లోపలే. కానీ బయటికి మాత్రం గంభీరంగా, చెల్లాయి పెళ్ళంటే నీ నిర్ణయం నా నిర్ణయం సరిపోదు. ఆకాష్కి భూమి అంటే ఇష్టం, పైగా వాళ్ళిద్దరికీ బావ పెళ్లి చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు ఇలా అడగడం సమంజసం కాదు. అవన్నీ నేను చూసుకుంటానన్నయ్య, నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు. ఇస్తావా ఇవ్వవా అది చెప్పు చాలు. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు ఈ అవకాశాన్ని చేజార్చుకోకూడదని కరుణ చెయ్యి తీసి కస్తూరి చేతిలో పెడతాడు. చూడు చెల్లాయి, ఈ గుడి సాక్షిగా కరుణని నీ ఇంటి కోడలని చెప్తాడు. అలానే నీకు ఇంకో విషయం కూడా చెప్పాలి చెల్లాయి, కరుణకి ఆకాష్ అంటే అమితమైన ఇష్టం. ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి పెళ్ళంటే ఆకాష్నే చేసుకోవాలని నేను ఎన్ని సంబంధాలు తెచ్చినా రిజెక్ట్ చేసింది. భూమి తన ప్లేస్లోకి వచ్చిన లైఫ్ లాంగ్ ఆకాష్ జ్ఞాపకాలతో ఉండిపోవాలనుకుంది. చిన్నపిల్ల, కొన్ని రోజులు అయ్యాక తెలుసుకుంటుంది అనుకున్నా కానీ తనలో ఏ మార్పు రాలేదు. ఇంకా లాభం లేదనుకుని నేను ఇంటికి వచ్చి తనని నాతో యూకే తీసుకుని వెళ్ళిపోదాం అనుకునే లోపే ఆకాష్కి యాక్సిడెంట్ అయ్యింది. మనం ఇక్కడికి రావడం జరిగిపోయాయి. చెమ్మగిల్లిన కళ్ళతో కరుణను చూస్తుంది కస్తూరి. మరి నాకెందుకు చెప్పలేదు కరుణ ఈ విషయం? మీకు చెప్పడంలో ఎంత లేట్ చేశానో ఆ తర్వాత అర్థమైంది ఆంటీ. పైగా ఆకాష్ నన్ను ఎప్పుడు ఒక ఫ్రెండ్గానే ట్రీట్ చేసేవాడు. ఇంతలో తన లైఫ్లోకి భూమి రావడంతో ఆకాష్ హ్యాపీగా ఉంటే చాలనుకుని నేను సైడ్ అయ్యాను. నన్ను క్షమించు తల్లి. నీ విషయంలో ఆ దేవుడు లేట్ చేసినా ఈ అత్త మాత్రం చేయదు. నీకు ఆకాష్కి పెళ్లి చేసి తీరుతాను. కానీ ఆంటీ, ఆకాష్ ఒప్పుకుంటాడా? ఆ భయం నీకొద్దమ్మా, నేను అన్నీ చూసుకుంటాను కదా అని చెప్పి దేవుడికి ఇంకోసారి దండం పెట్టుకుని హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. అట్ హాస్పిటల్ బయటకు వచ్చిన డాక్టర్ ఆకాష్ని చెక్ చేసి ఆపరేషన్ చేయాలి, దానికి మీరు ఫార్మాలిటీస్ అన్ని ఫిల్ చేస్తే ఫర్దర్గా మేము ప్రొసీడ్ అవుతాం అంటాడు. ఓకే డాక్టర్ అని చెప్పి విజయ్ ధనుంజయ్ గారిని రిసెప్షన్ దగ్గర తీసుకుని వెళ్ళి అన్ని దగ్గర ఉండి చేయించి వస్తాడు. ఇంతలో కస్తూరి వాళ్ళు కూడా రావడం చూసి డాక్టర్ చెప్పింది చెప్పి మీరు కంగారు పడకండి, అన్నీ వాళ్ళు చూసుకుంటారు, ఇంకొన్ని రోజుల్లో మన ఆకాష్కి నార్మల్ అయిపోతుందని భరోసా ఇచ్చి డాక్టర్తో మాట్లాడడానికి వెళ్తారు. ఏమండి మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేను ఇక్కడ ఉంటాను అని అంటుంది. ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేస్తాడు. భాస్కర్కి రీచ్ అయ్యాము, ఇంకో గంటలో ఆపరేషన్ చేస్తారంట. మంచి విషయం చెప్పారు. భూమి ఏం చేస్తుంది? తనకు ఉంటే ఇవ్వండి, నేను మాట్లాడతాను. తను నిద్రపోతుంది, లేచాక కాల్ చేపిస్తా అంటాడు. సరే అని కాల్ కట్ చేసి వస్తున్న విజయ్తో నేను హోటల్కి వెళ్ళి ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తాను, ఏమైనా అర్జెంట్ అయితే కాల్ చేయని అంటారు. ఓకే అంకుల్. భూమి పేరు విన్న వెంటనే కస్తూరిలో మళ్ళీ కోపం పెరిగిపోతుంది. కానీ అది రైట్ టైం కాదు అని కామ్గా అయిపోయి ఎలా అయినా ఆయనతో మాట్లాడి కరుణను ఇంటి కోడలు చేసుకోవాలని మనసులో అనుకుంటుంది. ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిన డాక్టర్ టూ అవర్స్ తర్వాత బయటికి వచ్చి ఆపరేషన్ సక్సెస్ అయింది, ఇంకో ఫోర్ అవర్స్లో తను స్పృహలోకి వస్తాడు, అప్పుడు వెళ్ళి మీరు చూడొచ్చు, but he need some time recover like before. కానీ కొన్ని రిపోర్ట్స్ వచ్చాక మేము మిగతా విషయాలు చెక్ చేసి చెప్తామని అంటారు. ఓకే డాక్టర్, thank you అని చెప్తాడు ధనుంజయ్ గారు. ఫోర్ అవర్స్ తర్వాత మెలకు వచ్చింది అని నర్స్ చెప్పిన వెంటనే కొడుకుని చూడాలని లోపలికి వెళ్తాడు ధనుంజయ్ గారు. తనతోనే మిగతా అందరూ కూడా వెళ్తారు. ఫోర్ డేస్కి చాలా చిక్కిపోయి వైర్లతో, నోట్లో ఆక్సిజన్తో, మాస్క్తో, తలకి, చేతులకి, కాళ్ళకి కట్లతో కొడుకును చూసి ధనుంజయ్ గారి మనసు చలించిపోతుంది. ఆకాష్ అని ఎంతో ప్రేమగా పిలుస్తారు. చిన్నగా కళ్ళు తెరిచిన ఆకాష్ ఎదురుగ్గా ఉన్న నా తన నాన్నను చూసి చెయ్యి చాపుతాడు. అమాంతం కూడా అతని చేతిని పట్టుకొని చిన్న పిల్లాడిలా ఏడుస్తాడు. ఏంట్రా నీ పరిస్థితి ఇలా అవుతోందని అనుకోలేదు, నువ్వు మాకు దక్కవేమో అని అనుకున్నామని కొంగు పట్టుకుని వెనక ఏడుస్తూ అంటారు కస్తూరి గారు. అందరినీ చిరునవ్వుతో చూసి కళ్ళార్పుతాడు. కానీ అతని కళ్ళు ఇంకెవరి కోసమో వెతుకుతున్నాయి. ఎవరి కోసం వెతుకుతున్నావు ఆకాష్ అంటాడు ధనుంజయ్. భూమి అంటాడు కస్తూరి. కరుణ, దివాకర్ షాక్ అవుతూ ఉంటారు. ధనుంజయ్ గారు తను బాగానే ఉంది, మనం లండన్ వచ్చాం నీ కోసం. భూమి ఇండియాలోనే ఉంది, తనకి ఆపరేషన్ అయింది, కొంచెం కోలుకున్నాక తీసుకొని వస్తాను, నువ్వు టెన్షన్ అవ్వకని సర్ది చెప్తారు. చివరిసారి భూమిని చూసిన క్షణాన్ని గుర్తు చేసుకుంటాడు. తను కడుపు పట్టుకొని అమ్మా అమ్మా అని ఏడుస్తూ ఉంటుంది. తెలియకుండానే ఆకాష్ కంట్లో నుంచి కన్నీరు జారుతూ ఉంటాయి. బీపీ ఎక్కువ అవుతూ ఉంటుంది. ప్లీజ్ పేషెంట్ని ఇబ్బంది పెట్టకండి వాళ్ళని బయటికి పంపిస్తుంది. ఒక వారం గడిచిపోతుంది. అక్కడ భూమి, ఇక్కడ ఆకాష్ పరిస్థితి కొంచెం కొంచెంగా మెరుగవుతూ ఉంటుంది. ఈ క్రమంలో కరుణ ఆకాష్కి కొంచెం క్లోజ్ అవుతూ ఉంటుంది. కానీ ఆకాష్ మనసులో నుంచి భూమిని తీయడంలో విఫలమవుతుంది. ప్రతిరోజు ధనుంజయ్ గారి వల్ల భూమి పరిస్థితి తెలుసుకుంటూనే ఉంటాడు ఆకాష్. ఎప్పుడు తనతో మాట్లాడాలనుకున్నా కూడా భూమి అవాయిడ్ చేస్తుందన్న విషయం ఆకాష్కి అర్థమైంది. దానికి కారణం వాళ్ళ అమ్మ అని ధనుంజయ్ గారి ద్వారా ఆకాష్కి తెలిసింది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఎలాంటి నిర్ణయాలు తీసుకొని హర్ట్ చేయకూడదు అని అనుకున్నాడు. డాడ్, మీరు ఒకసారి ఇండియా వెళ్ళి వస్తారా? ఎందుకు ఆకాష్? నాకు భూమి గురించి కొంచెం టెన్షన్గా ఉంది. నువ్వు టెన్షన్ అవ్వకు, తను మీ అమ్మ బాధని అర్థం చేసుకుంటుంది. అలా కాదు డాడ్, తను సెల్ఫ్ రెస్పెక్ట్ గల అమ్మాయి. ఇంకొక విషయం ఏంటంటే మాకు జరిగిన ఈ యాక్సిడెంట్ పక్కా ప్లాన్గా చేసింది. అది కూడా భూమిని తన కడుపులో ఉన్న బిడ్డని చంపడానికి. భూమి కడుపులో బిడ్డ ఏంటి ఆకాష్, నాకేం అర్థం కావడం లేదు. Bhoomi pregnant dad. What? Yes, నాకు ఈ మధ్యన తెలిసింది. తనకి హెల్త్ బాగాలేదని హాస్పిటల్ తీసుకుని వెళ్ళినప్పుడు చెకప్లో డాక్టర్ చెప్పారు. మనకి తెలిసిన డాక్టర్ కారణంగా విషయం బయటికి రాలేదు. ఈ యాక్సిడెంట్ కారణంగా తనకి మిస్క్యారేజ్ అయ్యిందని అక్కడ ఉన్న డాక్టర్ ద్వారా నాకు విషయం తెలిసింది. ఈ విషయం భూమికి తెలుసా? నో డాడ్, తను ప్రెగ్నెంట్ అని కానీ మిస్క్యారేజ్ అయ్యిందని కానీ తనకి తెలియదు. ఎవరైతే తనని అటాక్ చేశారో వాళ్ళు మళ్ళీ ఏదో ఒక ప్లాన్ పక్కాగా వేసుంటారు. నేను ఇప్పుడు రాలేని పరిస్థితి. మీరు అక్కడ ఉంటే నేను కొంచెం రిలీఫ్గా ఉంటాను. వన్స్ రికవరీ అయిన వెంటనే నేను ఇండియాకు వస్తానంటాడు. సరే ఆకాష్, అలానే చేద్దాం. ఇక్కడ విజయ్ ఉన్నాడు, ఏమైనా హెల్ప్ కావాలి అంటే తనకి చెప్పు. ఓకే డాడ్, నువ్వు జాగ్రత్త. ఆకాష్, నేను ఇంకో హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతాను. Thanks dad అని అంటాడు. ఇవన్నీ డోర్ చాట్ నుండి కస్తూరి వింటూ ఉంటుంది. ధనుంజయ్ గారు బయటికి రావడం గమనించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బయటికి వచ్చిన ధనుంజయ్ గారు విజయ్కి దివాకర్కి కాల్ చేసి విషయం అంతా చెప్పి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతాడు. ధనుంజయ్ అటు వెళ్ళగానే ఇటు కొడుకు రూమ్లోకి వస్తుంది కస్తూరి. అతన్ని చూసి మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేస్తుంది. మామ్, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నువ్వు ఎక్కువగా స్ట్రెస్ అయ్యి హెల్త్ని పాడు చేసుకోవద్దు కన్నా, నేను మళ్ళీ ఇలా చూస్తానని అనుకోలేదు.
నువ్వు స్పృహలోకి వచ్చేంత వరకు నాకు కాళ్ళు చేతులు ఆడలేదనుకో అని కొంగు పట్టుకుని చీదుతూ చెప్తుంది. తల్లిని దగ్గరకు తీసుకొని నాకు తెలుసు మామ్, నువ్వు ఎక్కువగా ప్యానిక్ అవ్వకు. అవును, శ్రేయ ఎలా ఉంది? తనకి ఈ విషయం చెప్పారా లేదా అని అడుగుతాడు. లండన్కి స్టార్ట్ అయిన రోజునే చెప్పాను. తను వస్తానని ఫోన్లో ఏడ్చింది. కానీ మీ నాన్నగారు సర్ది చెప్పడంతో సైలెంట్ అయింది. నీకు చాలా మాట్లాడాలి, చాలాసార్లు కాల్ చేసింది. నువ్వు రెస్ట్ తీసుకుంటున్నావని నేనే చెప్పలేదు. అవునా అని పక్కనే ఉన్న ఫోన్ తీసుకుని శ్రేయాకి కాల్ చేస్తాడు. టూ రింగ్స్కి ఫోన్ లిఫ్ట్ చేసి అన్నయ్య అన్నయ్య ఎలా ఉంది ఇప్పుడు నీకు అని ఏడుస్తూ అడుగుతుంది. బాగానే ఉన్నాను శ్రేయ, నువ్వు కంగారు పడకు, ఇంకొన్ని రోజుల్లో నేను వచ్చేస్తాను. టైంకి తిని మెడిసిన్ వేసుకో. నైట్ కల్లా నాన్నగారింటికి రీచ్ అవుతారు. అదేంటి నువ్వు నిన్ను ఈ పరిస్థితిలో వదిలి నాన్న ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? ఆఫీస్ వర్క్ చాలా పెండింగ్ ఉంది, అందుకే నేనే పంపించాను. పైగా నువ్వు ఒక్కతే ఉంటున్నావు కదా ఇంట్లో, పని వాళ్ళు ఉన్నారుగా అన్నయ్య. పరాయి వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా మన వాళ్ళు ఒక్కరు ఉన్న ఫీలింగే వేరు కదా. నువ్వు ఎక్కువగా ఆలోచించకు, నేను మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్ అని అంటూ కట్ చేస్తాడు. ఈ యాక్సిడెంట్ నా వల్లే మీకు జరిగింది కన్నా. ఏంటి మామ్ నువ్వు అంటోంది? అవును కన్నా, పెళ్ళికి ఒప్పుకున్నావన్న ఆనందంలో జాతకాలు ఏవీ కూడా చూడకుండా మిమ్మల్ని బయటికి పంపించాను. చివరికి ఇలాంటి పరిస్థితి వచ్చింది. దానికి దీనికి ఏంటి సంబంధం? సంబంధం ఉంది కన్నా. పెళ్ళంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి అంటారు. కానీ భూమి విషయంలో నేను అవేవీ చూడలేదు. కానీ తర్వాత నాకు తెలిసింది తను ఒక అనాథ అని. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఏంటన్నట్టు చూశాడు ఆకాష్. నీకు కరుణకి పెళ్లి చెయ్యాలని. వాట్ అని అంటాడు ఆకాష్. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు ఆకాష్ ఏం సమాధానం చెప్తాడు వాళ్ళ అమ్మ చెప్పిన మాటకి? మరి భూమి ఆకాష్ని వదిలి వెళ్ళిపోతుందా? అసలు ఆకాష్ భూమిల మధ్య జరిగింది ఆకాష్కి ఎవరు చెప్తారు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.